హాయ్ అండి, విజయ లైఫ్ స్టైల్కి welcome అండి. ఈరోజు వీడియో ఏంటంటే, శ్రీశైలం నుంచి వచ్చిన తర్వాత మీకు తెలిసిందే కదా, బట్టలు ఎన్ని ఉంటాయి, లగేజ్ వచ్చిన కాడి నుంచి అసలు ఖాళీ ఉండలేదు అనమాట. వాషింగ్ మిషన్లో బట్టలు వేయడం, ఇదిగోండి ఐదుగురు బట్టలు అన్నమాట. అవన్నీ ఇదిగోండి ఇక్కడే ఉన్నాయి. అక్కడ చూసారా అవన్నీని ఎన్ని బట్టలు ఉన్నాయో. ఇవన్నీ సర్దాలి, ఇప్పుడు కబోర్డ్లో పెట్టాలి. అదొక పని అనుకుంటే, మాకు రోడ్డు పక్కన ఇల్లు కావడం వల్ల మేము ఏ ఊరు వెళ్ళి వచ్చినా నాకు డబల్ పని అయిపోయేది అన్నమాట. దుమ్ము కింద ధూళి కింద ఎక్కువ ఉండేది. ఎవరైనా ఇంట్లో ఉంటే బాగుండు, ప్రయాణం చేసినా కొంచెం ఇల్లు క్లీన్గా ఉంటుంది అని అనుకునేదాన్ని. అయితే నాకు ఒకటి చాలా బాగా హెల్ప్ఫుల్ అయిందండి. దాని గురించి మీకు ఈరోజు ఈ వీడియో తీయడానికి కారణం ఏంటంటే, మనం ఎక్కడికి వెళ్ళినా సరే మన ఇల్లు అద్దంలా చేసి పెట్టేస్తుంది అన్నమాట. చక్కగా మనం ఏది ఫిక్స్ చేస్తే అది మాట. అది మీకు చూపిస్తాను ఇప్పుడు మీకు. దాని గురించే ఈరోజు ఈ వీడియో తీయడం. రేపొద్దునది ఇంకా షాపింగ్ ఏం చేశాను, ఈ శారీస్ ఏం తీసుకున్నాను, మా పిల్లలు ఏం తీసుకున్నారు, ఇవన్నీ కూడా మీకు చూపిస్తాను, షేర్ చేస్తాను వీడియోలోని. ఇది కూడా నాకు ఎందుకో యూస్ఫుల్ అవుతుంది మన వాళ్ళకి, ఎవరైతే కొనుక్కుంటారో, కొనగలిగే వాళ్ళు మెయిన్గా అంటే యూజ్ అవుతుంది.
అంటే మెయిన్గా సిటీస్లో ఎవరైతే ఉంటారో వాళ్ళకి బాగా యూజ్ అవుతుంది.
అగారో వాళ్ళది ఆల్ఫా వాక్యూమ్ క్లీనర్ అండి, రోబోట్ వాక్యూమ్ క్లీనర్. ఇది చక్కగా మనకి వారంటీ కూడా ఉంది. ఈ రోబోట్ వాక్యూమ్ క్లీనర్ని నేను కొన్ని రోజులు వాడానండి, చూశాను, యూజ్ చేసాము, నాకు చాలా బెస్ట్ అనిపించింది. సెటప్ చేయడం కూడా చాలా ఈజీ మాట. మాన్యువల్ బుక్ ఉంటుంది కదా, దాన్ని చూసి మనం చేసేసుకోవచ్చు. ఇంట్లో ముఖ్యంగా వైఫై, ఇంటర్నెట్ రెండు ఉండాలి, అప్పుడే మనకి ఇది చక్కగా ఆపరేట్ చేయడానికి ఉంటుంది. అలాగే మనం బయటికి వెళ్ళినప్పుడు ఇది క్లీనింగ్ ప్రాసెస్ అంటే వేరే స్టేట్కి అది వెళ్ళినప్పుడు మనకి టూర్లకి ఏదైనా యాత్రలకి అది వెళ్ళినప్పుడు కూడా మన ఇల్లు అది చిరాగ్గా ఉంటుంది కాబట్టి అక్కడి నుంచే మనం ఆపరేట్ చేసుకుని క్లీనింగ్ చేసుకోవాలి.
లేదా టూర్లకు గట్టా ఎక్కడికైనా వెళ్ళినప్పుడు.
ఈ రోబోట్ వాక్యూమ్ క్లీనర్తో అనుకుంటే కనుక మీరు ఫోన్లో ఇంటర్నెట్ ఖచ్చితంగా ఉండాలి. స్మార్ట్ లైఫ్ యాప్ అనేది కూడా ఖచ్చితంగా వేసుకుంటేనే మనకి ఇది యూస్ఫుల్ అవుతుంది అన్నమాట. ముందుగా నాకు నచ్చింది ఏంటంటే అండి, దీని విషయంలో రిమోట్ ఫంక్షనాలిటీ. రిమోట్ ఫంక్షనాలిటీ అనగానే ఏంటంటే, ఇప్పుడు మేము మొన్న హైదరాబాద్ వెళ్ళాం, శ్రీశైలం వెళ్ళాం, అక్కడి నుంచి అలా ఒక 8 రోజుల దాకా ఆ బయటే ఉన్నాం. మనకు అప్పుడు ఇల్లు ఎలా పడితే అలా అయిపోతుంది కదా. వచ్చిన తర్వాత మనకి ఆ లగేజ్ ఉంటుంది, నలిగిపోయి వస్తాము, మళ్ళీ ఇల్లు క్లీనింగ్, ఇల్లు చూడగానే బాబోయ్ అనిపిస్తుంది. అలా కాకుండా ఇది మనకి దూరం వెళ్ళినప్పుడు కూడా సెల్లో ఇంటర్నెట్ అనేది ఉండి స్మార్ట్ లైఫ్ యాప్ అనేది ఉంటే కనుక చక్కగా మనం దీన్ని ఆపరేట్ చేసుకుని ఇల్లు క్లీనింగ్ అనేది చేసేసుకోవచ్చండి. అంతే రిమోట్ ఫంక్షనాలిటీ అన్నమాట. చాలా బాగుంటుంది, అది యూస్ఫుల్ అవుతుంది. కాబట్టి మనం ఎక్కడికి వెళ్ళినా, నెల రోజులు వెళ్ళినా సరే మనకి నో ప్రాబ్లం దీని గురించి. అంటే ఇంకా సెకండ్ పాయింట్లో కూడా చెప్తాను, మీకు డౌట్లు రావచ్చు ఇప్పుడు నేను చెప్తున్నప్పుడే ఛార్జింగ్ గురించి అది కూడా నేను చెప్తాను. అలాగే దీంట్లో చాలా ఫీచర్స్, ఫంక్షన్స్ కూడా ఉన్నాయి. అందులో ఫస్ట్ ఒకటి ఏంటంటే మాపింగ్. క్లీనింగే కాదండి, మాపింగ్ కూడా, తడిగుడ్డు కూడా పెట్టేస్తుంది. అయితే ఇది ఎలాగనేది కూడా మీకు చెప్తాను. మాపింగ్ క్లాత్ అనేది ఏంటంటే ఇలా మనకి 2 క్లాత్లు అయితే ఇస్తారు. ఇంకోటి ఒకటి దీంతో వచ్చేసింది, ఇంకోటి విడిగా ఉంది.
అంటే ఒకటి
ఇది మనం జస్ట్ ఇలా తీసేసుకోవచ్చు అన్నమాట. అంటింపు మాట, అంటింపు అనేది మనం తీసేసుకొని మళ్ళీ వాష్ చేసేసుకొని మళ్ళీ అంటించేసుకోవచ్చు. డౌట్ రావచ్చు, మాపింగ్ అంటున్నారు విజయ్ గారు, వాటర్ ఎలాగా మాపింగ్ ఎలా పెడుతుంది అని అనుకుంటున్నారు కదా. ఇంట్లో ఉన్నప్పుడు మనం మాపింగ్ ఈజీగా ఉంటుంది. మనం బయటకి ఎక్కడికైనా వెళ్ళినప్పుడు అయితే కనుక మనకి క్లీనింగ్ బాగుంటుంది. ఎక్కడికైనా వెళ్ళినప్పుడు దుమ్ము ధూళి ఉంటుంది కాబట్టి అదంతా ఇది క్లీన్ చేసేస్తుంది. వచ్చిన తర్వాత మనం మళ్ళీ దాన్ని ఆపరేట్ చేసుకుంటే తడి కూడా పెట్టేస్తుంది అనమాట. వచ్చిన కాంచి కూడా మళ్ళీ నేను కూడా ఇది తిరిగేసి దీనికి ముద్దుగా పేరు కూడా పెట్టుకున్నానండి, బంటి అని. నవ్వుతారేమో కానీ నాకు అది అలా ఉపయోగపడింది. ఎంత ఉందో చూడండి, మన కంటికి కనిపించి మా ఇంట్లో మళ్ళీ వారం రోజుల నుంచి లేనప్పుడు వచ్చిన దుమ్ము మాట అండి ఇది. ఇది మీకు చూపించాలి, ఎంత క్లీనింగ్ చేస్తుంది, ఇది ఎంత పనితనం అనేది మీకు చూపించడం కోసం నేను చూపిస్తున్నాను. మా సాయిరామ్ కదా బంటిని ఆపరేట్ చేయరా, ఇల్లంతా క్లీన్ చేసేస్తుంది అది అన్నట్టుగా వాడికి చెప్తాను అనమాట. అంటే రోబోట్ వాక్యూమ్ క్లీనర్ అని పలకకుండా నేను అలా పెట్టుకున్నాను, బంటి అని పేరు పెట్టుకున్నాం. ఎందుకంటే అది ఇంట్లో మనిషిలా గిరగిరా తిరిగేస్తుందండి. అయితే ఇందులో ఇంకొకటి రెండోది నాకు బాగా నచ్చింది ఏంటంటే షెడ్యూల్ క్లీనింగ్ మాట. మీకు డౌట్ రావచ్చు ఫస్ట్లో, మనం ఎక్కడికైనా వెళ్ళినప్పుడు క్లీనింగ్ ఆ సెల్ అంతా ఆపరేట్ చేసుకోవచ్చు ఇవన్నీ చెప్పారు కదా, మరి ఎప్పుడు అవుతుంది, అసలు మనం ఎలా చేసుకోవాలి, ఇవన్నీ డౌట్ ఉంటుంది మీకు.
అంటే ఎలాగంటే అమ్మా, కొంతమందికి అలా బయటకు వెళ్ళినప్పుడు ఆ ఖాళీ కూడా ఉండకపోవచ్చు. ఒక వారం రోజులు కంటిన్యూస్ గా వర్క్ ఉందనుకో, అలాంటప్పుడు షెడ్యూల్డ్ క్లీనింగ్ పనిచేస్తుంది.
షెడ్యూల్ క్లీనింగ్ అలా పనిచేస్తుంది. అంటే ఏంటంటే ఇప్పుడు మనం ఉదయం 6ంటికి లేచి తుడిచేసుకుంటాం, లేదా కొందరు 7ంటికి, అలా మనం టైం పెట్టేసుకోవచ్చు అన్నమాట. అలా టైం పెట్టేసుకుంటే 6ంటికి అది క్లీన్ చేసేస్తుంది, లేదా 2 సార్లు చేస్తుంది, లేదా 3 రోజులకు ఒకసారి చేయాలనే చేస్తుంది. అంతా కూడా సెల్లోనే మనం సెల్లోనే ఆపరేట్ చేసుకోవచ్చు అన్నమాట. ఎక్కడికి వెళ్ళినా సరే, ఎంత దూరం వెళ్ళినా సరే. ఇది బాగా నచ్చింది. అంతే కదండి, మనం మర్చిపోతాం. మనం టైం సెట్ చేసి పెట్టేసాం అనుకోండి, దాని పని అది చేసుకుంటుంది. మనం ఏ యాత్రలకు వెళ్ళినా, ఒకవేళ గుళ్ళో ఉంటాం, పూజల్లో ఉంటాం, ఒకసారి సెల్ పట్టుకెళ్ళి ఛాన్స్ ఉండదు, దాని పని అది చేసుకెళ్ళిపోద్ది. మన పనులు మిగతా పనులు మనం చేసేసుకోవచ్చు అన్నమాట. ఇది బాగా నచ్చింది. ఇంకా నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే ఆటోమేటిక్ ఛార్జింగ్. మీకు డౌట్ రావచ్చు, ఇప్పుడు క్లీనింగ్ చేస్తున్నప్పుడు ఒకవేళ మధ్యలో కనుక అది ఛార్జింగ్ అయిపోతుంది కదా, ఎలాగ దీన్ని ఎవరైనా తీసుకొచ్చి పెట్టాలా, దీని ఛార్జింగ్ ఎలా ఎక్కించాలి అన్న డౌట్ అయితే మీకు ఉంటుంది కదా. మనకి అది కూడా అసలు ఆ ఇబ్బంది కూడా లేదండి. ఇక్కడ మనకి ఛార్జింగ్ ఎక్కించుకోవడానికి డాకింగ్ స్టేషన్ అనేది ఉందన్నమాట. ఇది ఏం చేస్తుంది అంటే అలా వెళ్ళిపోతుంది. ఇప్పుడు మీకు అది చూపిస్తాను, క్లిప్ యాడ్ చేస్తారు చూడండి, దానికి అదే వెళ్ళిపోతుంది అన్నమాట ఛార్జింగ్. అంటే దానికి ఎక్కడుంది ఎక్కడుంది, కానీ ఖచ్చితంగా మనకి దానికి అందుబాటులో ఇలా ఇక్కడ ప్లగ్ ఉండాలి, కొంచెం కిందకే ఉండాలన్నమాట. ఇది కొంచెం ఛార్జింగ్ వైర్ ఎంత ఉంది, వైర్లు అయ్యి ఏమి మిగతా వైర్లు అడ్డు ఉండకూడదు. ఈ ఫ్యాన్ కూడా నేను పక్కకు పెడతాను, ఇప్పుడు మామూలుగా చూపిస్తున్నాను కాబట్టి. చక్కగా అది అలా క్లీన్ చేసుకుంటూ దాని ఛార్జింగ్ అయిపోతుందంటే టకటకా వచ్చేసి అది ఛార్జింగ్ ఎక్కించేసుకుంటుంది. మనం ఇక్కడ స్విచ్ చేసేసి ఉంచితే సరిపోతుంది, అంతే. ఇంకెప్పుడు మనం ఎక్కడికి వెళ్ళినా సరే, మనం ఏ ఊరైనా వెళ్ళినా కూడా, దూరం అది ఊర్లో వెళ్ళినా కూడా అక్కడ స్విచ్ చేసేసి ఉంచేస్తే చాలు. కరెంట్ ఉన్నప్పుడు అది వెళ్ళిపోయి ఛార్జింగ్ ఎక్కించేసుకుంటుంది. మనకి ఇంకో ఆప్షన్ కూడా ఉందండి. ఇలాగే కాకుండా మనకి ఫోన్లో మనం ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ఫోన్లో ఒకవేళ 70% ఛార్జింగ్ చూపిస్తుంది అనుకోండి, మన సెల్ ఫోన్లో అన్నీ చూపించేస్తూ ఉంటుంది అన్నమాట దీని మోడల్ అంతా. అప్పుడు మనం దీనికి మళ్ళీ ఛార్జింగ్ ఎక్కించుకోవాలనుకుంటే మన ఫోన్ ద్వారా కూడా దీన్ని ఛార్జ్ ఫుల్ చేసేసుకోవచ్చు అన్నమాట, ఛార్జింగ్ చేసేసుకోవచ్చు. ఇది కూడా మంచి ఆప్షనే కదా.
ఏముండదు, ఛార్జింగ్ బటన్ నొక్కిన వెంటనే ఇక్కడికి వచ్చేసి ఛార్జింగ్ పెట్టేసుకుంటుంది దానికి అదే.
ఛార్జింగ్ పెట్టేసుకుంటుంది. అది ఎక్కడున్నా వచ్చేసి అంటే చూపిస్తూ ఉంటుంది మనకు ఛార్జింగ్, మనం అది కూడా చూసుకోవచ్చు. ఒకవేళ ఆటోమేటిక్గా కూడా చేసుకుంటుంది కదా సాయి, ఛార్జింగ్ తక్కువగా ఉందంటే చేసేసుకుంటుంది.
ఛార్జింగ్ బ్యాటరీ తక్కువ ఉందనుకో అమ్మా, దానికి అదే చేసుకుంటుంది. లేదు మనకు మనంగా పెట్టాలని అనుకుంటే కనుక మనకు ఫోన్లో ఆ యాప్లో ఒక ఆప్షన్ ఉంటుంది, జస్ట్ ఒక బటన్లా ఉంటుంది, దాని మీద క్లిక్ చేస్తే వెళ్ళి ఛార్జింగ్ పెట్టేస్తుంది, దానికి అది పెట్టేసుకుంటుంది.
వీళ్ళకి వీళ్ళకి ఎంత ఆనందం వచ్చిందంటే, నేను ఊరు సింగిల్గా వెళ్ళినప్పుడు దీన్నంట వాళ్ళు చక్కగా హ్యాండిల్ చేసేస్తుందంట. నేను ఎక్కడికైనా ఇదివరకు అయితే కొంచెం వాళ్ళు ఇబ్బంది పడేవారండి, ఒకరు తుడవడం అనో తడిగుడ్డ పెట్టుకోవడం, పాపం మరి లేనప్పుడు ఇల్లే డస్టర్గా ఉంటుంది కదా నేను లేనప్పుడు. ఇప్పుడు మా వాళ్ళకి నాకు కూడా హ్యాపీగా ఉంది, వాళ్ళు ఒకళ్ళే ఎలా చేసుకుంటున్నారని ఆలోచన ఉంటుంది. ఇది ఉంది కదా అన్న ధీమా మీద నేను కూడా ఎన్ని రోజులు వెళ్ళి ఉన్నా కూడా అమ్మ వాళ్ళ ఇంటికి అది వెళ్ళినా తమ్ముడి ఇంటికి వెళ్ళినా కూడా చక్కగా ఇది క్లీన్ చేసేస్తుంది అనమాట. మళ్ళీ ఇంకొక విషయం ఏంటంటే నాన్న, ఇది కూడా చెప్పు మరి.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనం క్లీనింగ్ చేసుకున్నాం అమ్మా, క్లీన్ చేసుకున్న తర్వాత వెనకాల కింద కొన్ని మనం చేంజ్ చేసుకోవాలి మాపింగ్కి. ఆ సైడ్ బ్రష్లు ఏమైతే ఉన్నాయో సైడ్ బ్రష్లు గట్రా రిమూవ్ చేసేసి ఇది అటాచ్ చేసేస్తే సరిపోతుంది.
రిమూవ్ చేసే సరిపోద్ది.
అప్పుడు మాపింగ్ పెడుతుంది, వాటర్ ఫిల్ చేసుకోవాలి.
ఇప్పుడు మీకు తడిగుడ్డ ఎలా పెడుతుందో ఇది కూడా మీకు చూపిస్తాను. క్లీనింగ్ ప్రాసెస్ కూడా, క్లీనింగ్ చేసి ట్యాంక్ ఉంది కదా, ఇది ఉంది కదా, ఇది కూడా తీసేసి డస్ట్ అది తీసేస్తాను, చూపిస్తాను మీకు చూడండి.
ఇంకా ఈజీ, చాలా ఈజీగా తీసేయచ్చు.
ఇదిగోండి ట్యాంక్ ఇందాక తీయడం చూపించాను కదా, ఇప్పుడు ఇది చూపిస్తున్నాను. ఇందులో మనకి ఇలా ఉంటుంది. దీనికి ఎంటుకలు మాట, ఎంటుకలు లాంటివన్నీ కూడా ఇది తీసేసుకుంటుంది. ఎక్కడ మనకి తల రాలినప్పుడు హెయిర్ ఫాల్ ఉన్న వాళ్ళకు అదే మీకు తెలిసిందే కదా, ఇది క్లీన్ చేస్తుంది. సెకండ్ ఇంకా మూడోది ఏంటంటే మనం బ్రష్లు, ఈ బ్రష్లు కూడా ఇలా పట్టుకొని పైకి లాగడమే.
ఆ బ్రష్లో
ఒకసారి నేను చూపిస్తాను. పెట్టడం ఈజీయే, లాగడం ఈజీయే. ఇదిగోండి ఇందులో మనకి స్క్వేర్ రెండో రకం ఇచ్చారు కదా, సేమ్
జస్ట్ ఆ బ్రష్లు కూడా అలా క్లీన్ చేసేసుకుని పెట్టేసుకో. రెండు ఒకలాగే ఉంటాయి, లెఫ్ట్కి లెఫ్ట్ రైట్కి రైట్ ఉంటుంది, కలర్స్ మారుతాయి.
అంతే, red and green.
Red and blue అనుకుంటా, గ్రీనే.
గ్రీన్ ఇదిగో నాకు ఐడియా ఉంది నాన్న.
జస్ట్ ఆ కలర్కి పెట్టేస్తే సరిపోతుంది.
ఇప్పుడు మనం క్లీన్ చేసేసుకోవాలి. మనకు ఒక బ్రష్ కూడా ఉంటుందండి, ఇది క్లీన్ చేసేసుకోవడానికి అనమాట. ఎంటుకలు లాంటివి అవి చిక్కడిపోతాయి కదా, అవి ఇలా బయటకు లాగి బ్లేడ్ ఇదిగో ఇక్కడ ఎలాగంటే బ్లేడ్తో కట్ అయిపోతుంది అనమాట.
అది బ్లేడ్ ఉంటుంది చూడమ్మా, బ్లేడ్తో కట్ చేసేయచ్చు. బ్లేడ్తో కట్ చేసేయచ్చు.
ఇదిగోండి ఎంత దుమ్ము ఉందంటే. ఇంకొక విషయం ఏంటంటే మనకి ఇది ఉండడం వల్ల మంచాలు కిందకు ఉంటాయి కదండి, మాకు మంచం కిందకు ఉంటుందన్నమాట. ఆ కిందకు ఉండడం వల్ల ఏంటంటే మంచం కిందకి చీపురు కొంతవరకే వెళ్తుంది, పూర్తిగా వెళ్ళదు. ఇది వెళ్ళి క్లీన్ చేసేస్తుంది నాన్న, అది చాలా బెనిఫిట్ అనిపించింది.
అవును, అది చాలా బెనిఫిట్. బయటకి వేసే అమ్మ మొత్తం
అయితే ఇది ఎలా ఆన్ అవుతుంది ఇదంతా కూడా మీకు ఇప్పుడు చూపిస్తాను, ఎలా క్లీన్ చేస్తుంది అనేది. పిట్ట కొంచెం కోత కనమంటారు కదా, అలాగా ఇది చిన్నదైనా కానివ్వండి, నిజంగా మంచం కిందకి అది వెళ్ళిపోయి మేము సగం చీపురే వంగి వేయగలం కానీ మిగతాదంతా ఇది క్లీన్ చేసేస్తుంది అనమాట. అందుకని ఇంక ఇది మంచం కిందకి కూడా వెళ్ళిపోయి క్లీన్ చేసేస్తుంది. ఇదిగోండి మా ఇల్లు మ్యాప్ మాట, హాల్ మాట, హాల్కి మ్యాప్, హాల్ ఇలా ఉంది. ఇక్కడ మనగా క్లీనింగ్ అనేది స్మార్ట్ అని ఉంటుంది చూసారా, దీని మీద మనం క్లిక్ చేయాలి.
అక్కడ బ్లేడ్ నొక్కు.
క్లిక్ చేసేస్తున్నాను నాన్న.
అంతే ఆన్ అయిపోతుంది అక్కడ అడ్డాము నువ్వు అమ్మ.
అదిగోండి ఆన్ అయిపోతుంది. నా వంక చూస్తుందా ఇది? ఓకే, నేను లేచిపోతాను, మళ్ళీ నన్ను గుద్దుతుంది. ఇప్పుడు అది మ్యాప్ చేసుకుంటుందా, ఇంకా డైరెక్ట్ క్లీన్ చేసేసుకుంటుందా?
అంటే మధ్యలో క్లిప్స్ కలిపేసాం కదా, మళ్ళీ మ్యాప్ గీసుకుంటుంది ఏమో చూద్దాం. అంటే అలా తిరుగుతుంది.
మనకి అంతా ఫోన్లో కనబడిపోతూ ఉంటుంది. గిరగిర తిరుగుతుంది. ఇందాకడ ఉన్న ప్లేస్లో ఇది లేదు. ఇవాళ
ఇప్పుడు మళ్ళీ మ్యాప్ మార్చుకుంటుందమ్మా, అందుకే ఇప్పుడు ఏముంది అని వెతుక్కుంటుంది,
హారిక వచ్చింది కదా, ఇప్పుడు సూట్ కేసు అక్కడ పెట్టింది అది.
అలా వెళ్ళిపోద్ది.
ఈవేళ హారిక వచ్చేసిందండి. 2 డేస్ ముందు వెనకాల వచ్చిందన్నమాట తను. తన చిన్న సూట్ కేసు అది అదిగో చూసుకుంటుంది. చూసారా కుర్చీల కింద అది వెళ్ళిపోయి ఎలా క్లీన్ చేసుకుంటుందో, మళ్ళీ చెక్ చేసుకుంటుంది అది మ్యాప్.
అంటే ఫస్ట్ మ్యాప్ అంతా చూసుకోవాలమ్మా, అప్పుడు మొత్తం ఇల్లంతా పెట్టేస్తుంది.
అంటే మన ఇంట్లో కింద ఏ సరుకులు ఉన్నాయో అక్కడికి వెళ్లకుండా అది చూసుకుంటుంది.
అది చూసామా, ఒక దెబ్బకి మొత్తం క్లీన్ చేస్తుంది.
అదిగోండి,
కొంచెం ఉంటుంది కానీ అలాగ 2-3 సార్లు తిరుగుతుంది కాబట్టి మొత్తం క్లీన్ చేస్తుంది.
ఒక లైన్లో వెళ్తుందండి అది. ఇందాకడ నేను ఒక
ఆగమ్మా, ఒకసారి నాకు ఫోన్ ఇవ్వమ్మా, ఒక చిన్న ఆప్షన్ చూపిస్తాను వాళ్ళకి.
చూపించు.
ఇంకొప్పుడు మనకు నార్మల్గా సౌండ్ తక్కువ వస్తుందమ్మా, సక్షన్ తక్కువ అన్నమాట. మనం కావాలంటే సెట్టింగ్స్ ఉంటాయి ఫోన్లో,
కొంచెం హై స్పీడ్ కూడా పెట్టుకోవచ్చా?
సెట్టింగ్స్లోకి వెళ్ళి మనం సక్షన్లోకి వెళ్ళామనుకోమ్మా, ప్రజెంట్ స్ట్రాంగ్లో ఉంది. మనం సూపర్ స్ట్రాంగ్ పెట్టుకున్నాం అనుకో అమ్మా, మ్యాక్సిమం అనమాట. సౌండ్ చూసాం ఎంత డిఫరెన్స్ వచ్చిందో. దానివల్ల ఏంటంటే ఇంకా మనకి ఇంకా బాగా క్లీనింగ్ చేస్తుంది.
స్పీడ్గా చూసుకుంటుంది చూడు ఎలా చూసుకుంటుందో.
అవును, మనకి సౌండ్ తక్కువ రావాలి అని అనుకుంటే ఎక్కువలో పెట్టుకోవాలి, లేకపోతే పెద్దగా సౌండ్ రాదు. అలా
వాటర్ అయితే ఇందులో పోస్తున్నాను, సరిపోతుంది ప్రస్తుతానికి మీకు చూపించడం కోసం అని.
దీన్ని ఆర్డర్ చేసేయాలి
దీనికి పెట్టేసుకోవాలి. కరెక్ట్గానే పెడుతున్నానా రివర్స్లో?
అంతే.
ఇప్పుడు దీన్ని ఆన్ చేద్దాం. ఆన్ చేయి, క్లీనింగ్ చేసేస్తుంది అన్నమాట. ఇదిగో చెమ్మ చూపిందాముండు. ఇదిగోండి చెమ్మ, మీకు కనబడుతుందా తడి?
ఇంకా అలా పెట్టుకుంటే వెళ్ళిపోద్ది మొత్తం ఇల్లంతా.
ఇంకా శుభ్రంగా ఇంకా అదే చేసేస్తుంది. ఇదండి ఈరోజు అయితేని. చూసారు కదా తడిగుడ్డ ఎలా పెట్టేస్తుందో, దానిపైన చూసుకుంటుంది. డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. చాలామందికి ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను ఈ వీడియో అయితేని. వర్కింగ్ ఉమెన్స్కి మరీని, అలాగే జెంట్స్ కూడా ఈజీగా అనిపిస్తుంది కదా ఇంట్లో ఎప్పుడైనా చేయడానికి. ఆడవాళ్ళు ఎక్కడికైనా వెళ్ళినప్పుడు కూడా వాళ్ళైతే చక్కగా హ్యాండిల్ చేయొచ్చు. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.